అండ్ 2250లో బ్యూటిఫుల్ 1 గ్రామ్ గోల్డ్ సెట్ అండి. అది కూడా ఏంటంటే మనకి రైస్ పర్ల్ లుక్ లో పర్ల్స్ లా ఇచ్చారనమాట. అది కూడా ఏంటంటే పొల్కీ కట్స్, అంటే ఎక్కడో చూసినట్టుంది కదా. ఇది యాక్చువల్ గా మీరు ఆలోచించింది కరెక్ట్. ఇది gold light weight gold model అనమాట. ఆ మోడల్ ని మనం 1 గ్రామ్ గోల్డ్ లో రిప్లికా చేసాం. అది కూడా ఏంటంటే రైస్ పర్ల్స్ టైప్ లో ఇమిటేషన్ పర్ల్స్ తోటి లుక్ అయితే రైస్ పర్ల్ లాగా ఉంటాయి ఇవి. అండ్ పొల్కీ కట్స్ తోటి. And beautiful ear rings. Ear rings కూడా ఏంటంటే మనకి స్క్రూ బ్యాక్ వస్తాయండి. బట్ సెట్ అయితే చాలా చాలా అందంగా ఉంది కదా. ఇది ఈ పర్ల్ అండ్ పైన రూబీ ఫ్లవర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ గా వచ్చిందండి. 2250 రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది అనమాట. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇవైతే ఒక 12 సెట్లు మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నాకు తెలిసి ఈ వీడియో చూసిన వాళ్ళైతే, అంటే నాకు తెలిసి మీకు డెఫినెట్లీ నచ్చుద్ది. ఎందుకంటే ఈ ప్యాటర్న్ నచ్చకుండా ఏమి ఉండదు. ఎందుకంటే ఇలా మన నెక్కి పెట్టినా చాలా నీట్ లుక్ అండ్ మంచి గ్రాండ్గా అండ్ ట్రెండీగా కూడా ఉంటుంది సెట్ ఇది. అండ్ ఓన్లీ ఫర్ 2250 రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది మనకి. అండ్ ఇదైతే మెరూన్ కలర్ అండి, అంటే రూబీ కలర్, ఎగ్జాక్ట్ గా పింక్ మనీ కలర్, పైన వైట్ స్టోన్ పొల్కి స్టోన్ తోటి వచ్చింది అనమాట. అండ్ 1350లో ఇదొక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇప్పుడు ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. పైన బుకింగ్ నెంబర్ ఇచ్చాను, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. అండ్ మంచి ట్రెండీగా ఉన్నాయి కదా. అందు కూడా ఏంటంటే పొల్కి స్టోన్స్ లో వచ్చింది కలెక్షన్ అయితే. ఇంకా మరిన్ని మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే ఫాలో చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇస్తే ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you అండి.